జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అత్యంత మహిమాన్వితమైనటువంటి స్వయంభూగా వెలిసినటువంటి ఐలాపూర్లో శ్రీ అనంత అనంత పద్మనాభ స్వామి వారు భక్తుల దర్శనార్థం కొలువు తీరి ఉన్నారండి. కోరిన కోరికలు నెరవేర్చే అత్యంత మహిమాన్వితమైనటువంటి అతి అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఐలాపూర్ శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం అండి. ఇక్కడ స్వామివారిని ఎవరు దర్శించుకున్నా సకల కోరికలు నెరవేర్చేటువంటి అత్యంత మహిమాన్వితమైన దేవాలయం. అనంత చతుర్దశి సందర్భంగా స్వామివారికి అనంత కోటి వత్తులు ఇక్కడ ముట్టించడం అనేది విశేషంగా జరుగుతుందండి. చుట్టుపక్కల ప్రాంతాల నుండి కాకుండా సుదీర్ఘ ప్రాంతాల నుండి కూడా ఈ స్వామివారికి అనంత కోటి వత్తులు నిర్వహించడానికి వేలాది మంది మహిళామణులు సతీ సమేతంగా విచ్చేసి ఆ స్వామివారి దివ్య మంగళ శాసనాలకు కృపకు పాత్రులవుతారండి. ఆ వివరాలు తెలుసుకోవడానికి మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు, గత జన్మలో ఏవైనా తెలియకుండా చేసిన పాపాలు కానివ్వండి, ఎలాంటి దోషాలు కానివ్వండి, వాటి నుండి విముక్తి పొందే అనుగ్రహం సిద్ధించే అత్యంత మహిమాన్వితమైన రోజు ఏదైనా ఉంది అని అంటే అది కేవలం అనంత చతుర్దశి అండి. ఈ రోజునాడు ఎవరైతే సతీ సమేతంగా అనంత కోటి వత్తులు ఎవరైతే ముట్టించుకుంటారో వారికి సకల అభిష్టాలతో పాటుగా వారికి వారి పిల్లలు, వారి కుటుంబము ఆ స్వామి అనుగ్రహంతో చల్లగా జీవిస్తారండి. ఇది నేను చెప్పడం కాదండి, శాస్త్రవచనం చెప్తున్నటువంటి అత్యంత విలువైన సమాచారం అండి. ఎవరైతే ఈ అనంత పద్మనా పద్మనాభ స్వామిని దర్శించుకుంటారో, ఎవరైతే ఈ అనంత కోటి వత్తులు ముట్టించుకుంటారో వారికి సకల దోషాలు తొలగి, నిత్యం మనం ఇంట్లో దీపారాధన చేయమండి కొంచెం మంది, అలాంటి దోషాలు ఏవైనా ఉన్నా కూడా నిత్యం దీపారాధన చేసినటువంటి పుణ్య ఫలితం కూడా లభిస్తుందండి. ఇది కేవలం శాస్త్రవచనం చెప్తున్న విషయం అండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఐలాపూర్లో కోరిన కోరికలు తీర్చే స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామి వారండి. ఎందుకనంటే అనంత పద్మనాభ స్వామిని చూడాలంటే సుదీర్ఘ ప్రయాణం చేయాలండి. ఎందుకంటే అత్యంత దగ్గరలో శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయాలు ఎక్కడ కూడా లేవండి. నిజంగా కోటి జన్మల పుణ్య ఫలితం ఐలాపూర్ గ్రామ ప్రజలదండి. ఎందుకంటే లోకా సమస్త సుఖినో భవంతు కోసం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు స్వయంభూగా ఐలాపురంలో భక్తులకు దర్శనం ఇవ్వడానికి కొలువుదీరండి. నిజంగా ఇక్కడ సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ ధర్మ మార్గంలో జీవిస్తూ దైవాన్ని నమ్మాలి, ఆరాధించాలనే సత్సంకల్పంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఐలాపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా నిజంగా వారి సేవ అమోఘమండి. ఎవరైతే గోవింద నామస్మరణ చేస్తారో, ఎవరైతే నారాయణ నామస్మరణ పలుకుతారో వారికి సకల అభిష్టాలు, సకల దోషాలు తొలగేటువంటి అత్యంత సుందరమైన నామం ఏదైనా ఉందంటే కేవలం నారాయణ నామస్మరణం అండి. మనం అంటూ ఉంటాం, ఏమిటండి ఇప్పుడే నారాయణ మంత్రం చదవాలా, ఓ అరవై డెబ్బై ఏళ్ళు అయినాక చదవరాదా అని. లేదండి, చిన్న వయసులో నుండి నారాయణ మంత్రం చదవడం ఎవరైతే ఆరాధన చాలు చేస్తారో వారికి అంత్యదశలో నారాయణ నామస్మరణం పలికేటువంటి పుణ్య భాగ్యం దొరుకుతుందనండి. అందుకని చెప్పేసి మనమే కాకుండా మన పిల్లలకు కూడా భక్త మార్గం నేర్పండి. ఎందుకంటే నారాయణ నామస్మరణం పలకడం, నారాయణ నామస్మరణ సేవ చేయడం, నారాయణుని దర్శించడం ఎన్నో జన్మల పుణ్య ఫలితం అండి. అది అంత ఈజీగా దొరకదండి. ప్రతి వారికి మాట్లాడడానికి నోరిస్తాడు, ప్రతి వారికి నామ సంకీర్తన చేసే అవకాశం ఉంటుందండి. కానీ ఎంతమంది మనం శ్రీమన్నారాయణుని నామస్మరణ చేస్తున్నాం అది మీకే తెలవాలండి. ఒక్కసారి శ్రీమన్నారాయణుని నామస్మరణం చేస్తే సకల దోషాలు తొలగి సకల సంతోషాలతో సకల ఆనందంగా జీవిస్తారండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి నారాయణ మంత్రాన్ని మీరందరూ నామస్మరణ చేయాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అలాగే మనం ఈ రోజుల్లో మనం ఇంతకుముందు గత కాలం చూసినట్లయితే మన పిల్లలకు దేవుని పేర్లు పెడుతుంటుంటామండి. ఇప్పుడు ఎలా తయారైందంటే ఎక్కడ లేని పేరు విలాలండి. అరే మా వాడికి ఎక్కడ లేని పేరుందే, ఇదేదో కొత్త విచిత్రం, పేరు పలకాలంటే కూడా ఇబ్బందేనండి. అలాంటి జీవితాల్లో మనం ఇప్పుడు ఉంటున్నామండి. కలియుగంలో నిజంగా మనం మంచిగా జీవించాలంటే ఒకటే ఒక్క మార్గం అండి, దైవనామ సాధన, దైవనామ సంకీర్తన ఒక్కటే మనకు మార్గం. మీరు కూడా దయచేసి మీ పిల్లలకు దేవునికి సంబంధించిన పేర్లండి, బహుశా నారాయణ, రామ, శ్రీనివాస ఇలాంటి. మనం అంత్యదశలో ఏం చేస్తాం, ప్రతి వారు ఏదో ఒక రోజులో అంత్యదశలోకి యాభై అరవై ఏళ్ళ తర్వాత ముందటికి వెళ్తామండి. అప్పుడు మనం ఏం చేస్తాం, మన్మన్లు పిలవాలి, నారాయణ నారాయణ ఎక్కడున్నావురా అని అంటాం. నారాయణ అని పిలుస్తున్నది మీ మన్మన్నని మీరు అనుకుంటారండి, కాదండి, అది దైవాన్ని పిలుస్తున్నారు. నిజంగా అలాంటి నామస్మరణ ఇంట్లో ప్రతినిత్యం పలుకుతూ ఉన్నారనుకోండి, నిజంగా భగవన్ నామస్మరణ చేసిన పుణ్య ఫలితము, పురుషార్థము, ముక్తి, మోక్షం దొరుకుతుందండి. అలాంటి దేవుని పేర్లు మీ పిల్లలకు పెట్టండి. ఇంట్లో ఆనందంగా, సురక్షితంగా, సంతోషంగా జీవించండి. జై శ్రీమన్నారాయణ.
అలాగే గత కొన్ని సంవత్సరాలుగా ఐలాపురంలో నిజంగా నారాయణుని సేవ చేస్తున్నటువంటి ఈ కమిటీ వారికి కూడా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ. అలాగే ఉండండి అమ్మ.
YouTube Ravindra
Ravinder Bhakti videos.
Ravindra Bhakti videos like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం రవీందర్ గారు ఎల్లప్పుడూ వీడియోలు పెడుతూ ఉంటారు. ఆయనకి ఎంకరేజ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలండి, ధన్యవాదాలండి. మా రవీందర్ భక్తి వీడియోస్లో కేవలం ఆధ్యాత్మిక సనాతన ధర్మ మార్గంలో జీవించాలి, అందరూ ఆనందంగా జీవించాలి, అందులో నేనుండాలని కోరుకునే మా ఛానల్ ఏదైనా ఉందంటే కేవలం రవీందర్ భక్తి వీడియోస్ అండి. మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలతో పాటు అత్యంత మహిమాన్వితమైనటువంటి ప్రవచనాలు కూడా మాలో లైవ్ టెలికాస్ట్ ఉచితంగా చేస్తూ ఉంటామండి. లోకా సమస్త సుఖినో భవంతు కోసం మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మీరందరూ ఆదరిస్తూ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మా Ravinder Bhakti videos YouTube channel ద్వారా తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి రుద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
కూడా
యస్య ద్విరదవక్రాజ్య పారిశుద్ధ్య పరాశ్రితం విఘ్నం నిఘ్నం జగతం విశ్వక్షేణం తమాశ్రయే.
మీ పేరు చెప్పుకోండి. నామధేయస్య
అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో ప్రతి సంవత్సరము ఇక్కడ ఐలాపూర్లో అనంత పద్మనాభ స్వామి స్వయంభుగా వెలిసినటువంటి క్షేత్రం ఇది.
పిల్లల పేరు చెప్పుకోండి. సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య మమ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధి అర్థం మమ కృషి వాణిజ్య వ్యవహార వృత్తి వ్యవసాయ వ్యాపార వ్యవహార గో ధన ధాన్య సుఖ సౌఖ్య అభి వృద్ధి అర్థం మమ అనంతకోటి పుణ్య సంప్రాప్తి అర్థం అనంత చతుర్దశి పర్వదినకాలే శ్రీ లక్ష్మీనారాయణ సహిత భూదేవి శ్రీదేవి సహిత అనంత పద్మనాభ స్వామి ప్రీతికరం అనంత దీప
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అనంతకోటి వత్తుల కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కావున భక్తులు ప్రతి జిల్లా నుండి ఇక్కడికి రావడం జరుగుతుంది. అటు నిజామాబాద్ నుండి అయితే ఏమి, ఇటు మంచిర్యాలు, లక్షిట్పేట మరియు ఆదిలాబాద్ జిల్లాల నుండి అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారికి అనంతకోటి వత్తుల దీపారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరము అనంత పద్మనాభ స్వామి వ్రతం కూడా ఇక్కడ స్పెషల్ గా నిర్వహిస్తూ ఉంటాం. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసారు ఇక్కడ. కావున భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరము స్వామివారికి మొక్కులు చెల్లించి స్వామివారి కృపకు ప్రాప్తులు అవుతూ ఉంటారు. ఇట్లాగే ప్రతి సంవత్సరం
జ్వాల పూజనంచ అహం కరిష్యే.
అందరూ అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అందరూ కూడా అర్థం చేయండి.
అస్మద్ గురుభ్యో నమః.
ఆ కలశంలో కూడా కలశంలో పసుపు
శ్రీమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం శ్రీకాంతాయ కళ్యాణే దక్షిణాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళ శాసనపరై మంగళం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఆపో వా ఇదం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణవ ఆప పశుమాపోన్నమాపోమృతమాపో సంప్రాణాపో విరాణాప సురాణాప రూపాయి బిళ్ళ కానీ ఏమైనా ఉంటే అలా వేయండి. సువర్ణ పుష్పలక్షాన్ని ప్యామి నమస్కరోమి. ఆ యొక్క కలశం లోపల ఒక చిల్లర పైసలు ఉంటే వేయండి అమ్మా. సువర్ణ పుష్పలక్షాన్ని ప్యామి నమస్కరోమి. అక్షంతలు వేసి దండం పెట్టండి. ఆ యొక్క కలశం లోపల అక్షంతలు వేసి దండం పెట్టండి.
రావడం చాలా సంతోషం.
పాశ హస్తంచ ప్రణామ.
ఆయన ఐలాపూర్లో అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు స్వయంభూగా కొలువుదీరారండి. నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఐలాపూర్ గ్రామ ప్రజలది, చుట్టుపక్కల ప్రజలు కూడా నిజంగా పూర్వజన్మ సుకృతం అండి. ఎందుకంటే మనం అనంత పద్మనాభ స్వామిని దర్శించాలన్నా చూడాలన్నా సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్తే గాని ఇలాంటి దర్శనం మనకు దొరకదండి. అలాంటి దర్శనం భక్తులకు కలగాలనే సత్సంకల్పంతో స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి ఐలాపూర్లో అనంత పద్మనాభ స్వామి దేవాలయం అండి. ఎవరైతే నారాయణ నామస్మరణ చేస్తారో, ఎవరైతే నారాయణుని నిత్యం స్మరిస్తారో వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేర్చే నామం ఏదైనా ఉంది అంటే కేవలం శ్రీమన్నారాయణ నామం అండి. ఆది అంతము ఎప్పుడు కూడా నారాయణ నామస్మరణ ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో సకల సుఖాలు, సకల శుభాలు, ఆనందము, అష్టైశ్వర్యాలు దొరికే నామం ఏదైనా ఉంది అంటే కేవలం శ్రీమన్నారాయణుని నామం అండి. ఏమిటండి ఈ శ్రీమన్నారాయణుని స్పెషలు అని మీరు అనుకుంటే ఆది అంతమండి. అంత్యదశలో నారాయణ నామస్మరణ చేయండి, మీకు ముక్తి దొరుకుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారండి. ఎందుకండి మనం అంతంలోనే చేయాలి, మీరు మొదటి నుంచి చేయండి, ముక్తి మోక్షం దొరికేటువంటి అత్యంత సుందర నామం నారాయణ నామం అండి. అలాగే మీ పిల్లలకు కూడా దేవుళ్ళ పేర్లు పెట్టడం వల్ల ఇంట్లో నిత్యం దైవనామస్మరణ సంకీర్తన జరుగుతుందండి. ఏంటండి మా బాబుకు దేవుని పేరు పెట్టేస్తే నిజంగా భక్తి ముక్తి దొరుకుతుందా అంటారండి. మీ మన్మనికో మన్మరాలకో పెట్టే భక్తి దైవం పేర్లు సాక్షాత్ ఆ దైవాన్ని పిలుస్తున్న అనుభూతి, ఆ దైవానుగ్రహం మీకు దొరుకుతుందండి. అలాంటి మహిమాన్వితమైనటువంటి దైవ సంకీర్తన చేయడము, దేవుని పేర్లు పెట్టుకోవడం వల్ల ఈ కలియుగంలో సుఖంగా సంతోషంగా జీవిస్తామండి. ఎందుకంటే ఈ కలియుగంలో చిత్ర విచిత్రమైన పేర్లు పెడుతూ బాధలకు మనం గురవుతున్నామండి. ఎప్పుడైతే సనాతన ధర్మాన్ని పరిరక్షించుకుంటామో, ధర్మ మార్గంలో జీవిస్తామో, దేవుని పేర్లు ఎప్పుడైతే నిత్యం ఇంట్లో నామస్మరణ జరుగుతుందో అప్పుడే మనం సుఖంగా సంతోషంగా ఉంటామండి. అలాంటి పుణ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆలయ అర్చకులందరూ కూడా ఎన్నో జన్మల పుణ్య ఫలితం అండి. నారాయణుని సేవ చేయాలన్నా, నిత్య కైంకర్య ధూపదీప నైవేద్యాలు చేయాలన్నా కూడా ఎక్కడనో వారికి రాసి పెట్టింది ఉండాలండి. అలాంటి పుణ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఐలాపూర్ ఆలయ అర్చకులందరికీ కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తూ, లోకా సమస్త సుఖినోభవంతు కోసం మీలాంటి వాళ్ళు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ సకల ప్రజలను సురక్షితంగా ఉండేసాగా మీ దీవెనలతో పాటుగా ఆ అనంత పద్మనాభ స్వామి దివ్య మంగళాశాసనాలు కూడా మా అందరికీ ఉండేలాగా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అందరి పక్షాన వీరికి హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదవిస్సేదసాదనో శ్రీమన్మహాగణాధిపతి గౌరీ దేవతాభ్యో నమో నమః. గౌరమ్మ గణపతి అక్కడ గౌరమ్మ గణపతి గౌరమ్మ పెట్టుకోవాలి వేయండి దాని మీద. గౌరీ మమా సన్నాక్షత్యేకపది ద్విపది సాచతుష్పది అష్టాపది నవపది బభూషే సహస్రాక్షరాపరమే వ్యోమం శ్రీమన్మహాగణాధిపతి గౌరీ దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహనార్థే అక్షితాం సమర్పయామి పాదారవిందయోః పాద్యం సమర్పయామి. ఆ యొక్క కలశంలో కూడా పువ్వుతోటి ఆ యొక్క గణపతి గౌరవం మీద ఒక ఐదు సార్లు నీళ్ళు చల్లండి. పాదారవిందయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖేషు ఆచమనీయం సమర్పయామి ఉపచారిక స్నానం సమర్పయామి శుద్ధోదక స్నానం ఆపోహిష్టామి యోగస్థానోర్జే దదానాభేమాశ్రేయమశ్వతమౌషధ ఉషదేవ తస్మాత్ సత్యాయ ఆపోచన యథాక్షరః ఇది శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం వస్త్రోపస్త్రార్థే ప్రత్యక్షకార్పాసవస్త్రాన్ని సమర్పయామి. వస్త్రం పెట్టండి, వస్త్రం పెట్టండి. అభివస్త్రాన్ పురసాన్యోర్తగా ప్రియమానాభిషిక్రామేణ హిరణ్యాం విశ్వాన్ సోమ వస్త్రోపస్త్రార్థే ప్రత్యక్షకార్పాసవస్త్రాన్ని సమర్పయామి. ఆ గణపతి గౌరికి వస్త్రం పెట్టండి. వస్త్రోపస్త్రార్థే ప్రత్యక్షకార్పాసవస్త్రాన్ని సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షితాన్ని సమర్పయామి. అక్షితలు వేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సఖ్యం ప్రస్తాదాయుషమగ్రే ప్రముచ్యుతో యజ్ఞోపవీతం యజ్ఞోపవీతార్థే అక్షితాన్ని సమర్పయామి. శ్రీగంధాంధారయామి. గంధం గంధద్వారాంతరాదృశాం కృష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపేస్యో శ్రీగంధాంధారయామి. గంధమైందా? దాని మీద పసుపు కుంకుమ పెట్టండి. హరిద్రాదును సమర్పయామి. కుంకుమ అనంతుని యొక్క విగ్రహం ఉంది కదా మీ అందరి దగ్గర.
శ్రీమన్నారాయణ. ఐలాపూర్లో అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం అండి. ఇక్కడ స్వామివారు భక్తులకు దర్శనమివ్వడానికి స్వయంభూగా ఇక్కడ కొలువు తీరాడండి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయాన్ని ఎవరైతే సందర్శిస్తారో వారికి సకల శుభాలు, సకల కోరికలు, సకల అభీష్టాలు నెరవేరుతాయండి.
వాస వాసుదేవస్య వాసితం జగత్రయం సర్వభూత నివాసోసి శ్రీ వాసుదేవ నమోస్తుతే.
నిజంగా కోటి జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి అనంత పద్మనాభ స్వామి వారికి సేవ చేసేటువంటి మహత్తర భాగ్యం దొరకదండి.
శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి స్నానం సమర్పయామి, ఆవాహనార్థే అక్షతాం సమర్పయామి, పాదారవిందయోః పాద్యం సమర్పయామి.
అలాంటి మహత్తర భాగ్యాన్ని స్వంతం చేసుకున్నటువంటి ఆలయ అర్చకులందరికీ కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.
అక్షంతలు వేయండి, దాంట్లో నీళ్ళు చల్లండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖేషు ఆచమనీయం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి.
లోకా సమస్త సుఖినో భవంతు కోసం మీరు ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలందరినీ రక్షించే విధంగా ఆ అనంత పద్మనాభ స్వామి దివ్య మంగళాశాసనాలు అందరికీ దొరికేలాగా నిరంతరం సేవ చేస్తున్న మీకు మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక పాదాభివందనాలండి.
ఆ యొక్క పూలు శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇట్లా పట్టుకోండి పువ్వులు, పువ్వులు ఇట్లా పట్టుకొని ఆ యొక్క అనంత పద్మనాభ స్వామి విగ్రహం మీద మీ దగ్గర రూపాయి బిల్ల ఉంటే రూపాయి బిల్ల మీద ఇట్లా పట్టుకోండి, దానికి అంటించి పట్టుకోండి, అంటియాలి. ఓం అసుతే పునరస్మాసు చక్షుర ప్రాణ విగ్రహం ఇక్కడ విగ్రహం పట్టుకోమని చెప్పిన మిమ్మల్ని.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
ఈ పువ్వుతోటి విగ్రహం కానీ రూపాయి బిల్ల కానీ మీరు ఏది పెట్టుకున్నారో దాన్ని పట్టుకోండి, అంటియండి దానికి. అది అంటిస్తేనే ప్రాణం వస్తుంది. ప్రాణం రాకపోతే మీరు ఏం చేసినా వేస్ట్.
జై శ్రీమన్నారాయణ.
ఓం అసుతే పునరస్మాసు చక్షుర ప్రాణ విహణో దేహి భోగం జోపస్యేమ సూర్యముచ్చరంతమృతేంద్రియాన్ స్వస్తి అమృతం వై ప్రాణః అమృతమాప ప్రాణానే విదాస్తానుపేతే స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతి భావేన ప్రతిమేస్మిన్ సన్నిధిం కురు. ఓం నమో నారాయణాయ ఇతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి.